హాయ్ అండి అందరికీ. Fifth class E V S semester one నీరు ఎంతో విలువైనది. Every drop is precious. అభ్యాసన ఫలితాల గురించి చూద్దాము. విద్యార్థులకు సిద్ధించే సామర్థ్యాలు. మన పరిసరాల్లో ఉండే నీటిని నిల్వ చేసే ప్రదేశాలు లేదా జలాశయాల యొక్క ఉపయోగాలను వివరిస్తారు. కృష్ణానది కథని వివరిస్తారు. నదుల కాలుష్యం వెనుక ఉండే కారణాలు, వాటి దుష్ప్రభావాలను గుర్తించగలుగుతారు. ఇవన్నీ విద్యార్థులు సిద్ధించే సామర్థ్యాలు. లెసన్లోకి వెళ్ళిపోదాం. నీటి వనరులు. మన గ్రామాలలో చెరువులు, నూతులు, బోరుబావులు ప్రధానమైన నీటి వనరులు. వర్షపు నీరు వీటికి ప్రధాన వనరు. వర్షపు నీటిని నిల్వ చేయడానికి చెరువులను నిర్మిస్తాం. అదేవిధంగా నదులలో నీరు నిల్వ చేయడానికి ఆనకట్టలు మరియు జలాశయాలు నిర్మిస్తారు. చెరువులు, నూతులు, బోరుబావులు ప్రధాన నీటి వనరులు అని చెప్పుకున్నాం. అయితే అవి ఏ విధంగా ఏర్పడతాయంటే వర్షపు నీటిని నిల్వ చేస్తాం మనం. సో అలాగే బోరుబావులు బోరుబావులు, నూతులు, చెరువులు ఏర్పడతాయి. నదులలో నీరు నిల్వ చేయడానికి ఏమి ఉపయోగిస్తాము? ఆనకట్టలు, ఆనకట్టలని ఉపయోగిస్తాం. ఆనకట్టలు జలాశయాల్లో నీటి మట్టం పెంచడానికి నది వాలుకి అడ్డుగా నీటిని నిల్వ చేయుటకు నిర్మించబడిన ఆనకట్టను ఆనకట్ట అంటారు. వాటర్ని మొత్తం ఫ్లో అయిపోకుండా వాటర్ని స్టాక్ ఉంచేలాగా ఒక డామ్ కడతారు కదండి, దానినే ఆనకట్టలు అంటారు. సాధారణంగా నది నీరును నిల్వ చేయడానికి నదుల మీదుగా ఆనకట్టలు నిర్మిస్తారు. తాగడానికి, నీరు పారుదలకు, విద్యుత్ ఉత్పత్తికి మొదలైన వాటిని నీటిని ఉపయోగిస్తారు. జీవన శైలిలో ప్రతి దానికి నీరు ఎంతో ముఖ్యము. సో అది ఆ అవసరాలు తీర్చుకోవాలి అని అంటే కనుక వాటర్ని స్టోర్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఆనకట్టల ద్వారా. వలన ఆర్థిక, పర్యావరణ, సామాజిక ఫలితాలు ఉన్నాయి. వరదల నియంత్రణ, నీటి సరఫరా, జల విద్యుత్, వ్యర్థాల నిర్వహణ, నదుల దిక్సూచి, అనేక జంతువులను ఆవాసంగా కూడా ఉంటాయి. జల విహారం, ఈత కొట్టడం మొదలైన వినోదాత్మక కార్యక్రమాలు కూడా ఆలాహలంగా ఉంటాయి. మన రాష్ట్రంలో కృష్ణా, గోదావరి ప్రధానమైన నదులు. ఈ నదులపై కొన్ని పెద్ద, మధ్య తరహా, చిన్న ప్రాజెక్టులు నిర్మించారు. మన రాష్ట్రంలో గోదావరి, కృష్ణా, వంశధార, నాగవల్లి, పెన్నా నదులు ముఖ్యమైనవి. పులిచింతల, తెలుగు గంగ, తోటపల్లి బ్యారేజ్, కండలేరు జలాశయం, వెలుకొండ మొదలైన జలాశయాలు ఈ నదిలో కలిగి ఉన్నాయి. ఇవన్నీ తాగునీటికి, వ్యవసాయానికి ఉపయోగపడుతున్నాయి. కృష్ణానదిపై నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీశైలం ఆనకట్టలు బహుళార్థ సాధక నిర్మాణాలు. Sir Arthur Cotton barrage Godavari నదిపై ధవళేశ్వరం వద్ద నిర్మించబడింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు, కృష్ణా నదిపై నిర్మించబడిన ఆనకట్టలు ఎన్ని? నాగార్జున సాగర్ ఒకటి, శ్రీ శ్రీశైలం ఆనకట్ట ఒకటి, మొత్తం రెండు. ఓకేనా? మీకు తెలుసా ధవళేశ్వర ఆనకట్ట? ధవళేశ్వర ఆనకట్ట ఎక్కడ ఉన్నదని తెలుసుకున్నాం? గోదావరి మీద. Sir Arthur Thomas Cotton. Sir Arthur Thomas Cotton British దేశానికి చెందిన నీటిపారుదల శాఖ ఇంజనీర్. గోదావరి నదిపై తూర్పు గోదావరి జిల్లా ధవళేశ్వరం, పశ్చిమ గోదావరి జిల్లా విజ్జేశ్వరం మధ్యలో ధవళేశ్వర ఆనకట్ట నిర్మించారు. ధవళేశ్వర ఆనకట్ట ఏ ఏ జిల్లాల మధ్య విస్తరించి ఉంది?
అని అడిగితే కనుక తూర్పు తూర్పు గోదావరి జిల్లా ధవళేశ్వరం, పశ్చిమ గోదావరి జిల్లా విజ్జేశ్వరం మధ్యలో ధవళేశ్వర ఆనకట్ట ఉన్నది, నిర్మించారు అని చెప్పారు. కృష్ణానది గురించి తెలుసుకుందాం. భారతదేశంలో పొడవైన నదులలో కృష్ణానది ఒకటి. పొడవైన నదుల్లో నాలుగవ స్థానం ఆక్రమించింది. మహారాష్ట్ర పశ్చిమ కనుమల్లో మహాబలేశ్వరం దీని జన్మస్థలం. కృష్ణానది పొడవు సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్లు. దీనిని కృష్ణవేణి అని కూడా అంటారు. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో నీటిపారుదలకు ప్రధాన వనరులు ఇది ఒకటి. మన రాష్ట్రంలో కర్నూలు, నంద్యాల, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా గుండా ప్రవహిస్తుంది. భీమా, గాయత్రి, ఘట్ప్రభ, కొయన, మలప్రభ, మున్నేరు, నీర, పాలెం, పంచగంగ, తుంగభద్ర, వేమన, వైరా నదులు కృష్ణానదికి ఉపనదులు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలను పాక్షికంగా వేరు చూస్తూ చివరిగా కృష్ణా జిల్లా హంసలవీధి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఓకేనండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపనదుల గురించి అడిగినా, ఏ ఏ జిల్లాల గుండా ప్రవహిస్తుందని అడిగినా ఒక ఫోర్ పాయింట్స్ లేదంటే మ్యాచింగ్ సెక్షన్లో ఇస్తారు. ఒక త్రీ స్టేట్మెంట్స్ కరెక్ట్ చేస్తారు, స్టేట్మెంట్ రాంగ్ ఇస్తారు. సో మనం జాగ్రత్తగా ఐడెంటిఫై చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకేనా? నాగార్జున సాగర్ ఆనకట్ట. నాగార్జున సాగర్ అనేది పెద్ద బహుళార్థక సాధక ప్రాజెక్ట్. ఇది పంతొమ్మిది వందల అరవై ఏడు కృష్ణా నదిపై నిర్మించబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా నాగార్జునకొండ, తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాల మధ్యలో నిర్మించబడింది. ఈ ఆనకట్టకు రెండు కాలువలు ఉన్నాయి. కుడివైపున కాలువ జవహర్లాల్ కాలువ, ఎడమవైపు ఉన్న కాలువ పేరు లాల్ బహదూర్ కాలువ. ఇవి ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, చదివి గుర్తుపెట్టుకోవాలి. ప్రకాశం బ్యారేజ్ ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలో కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజ్ ఉంది. దీని పొడవు one point two kilometres N T R Guntur జిల్లాల మధ్య విస్తరించి ఉంది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు ప్రారంభించారు. అందుకే ఈ బ్యారేజ్కి ఈయన పేరు పెట్టడం జరిగింది. ఓకేనండి. ప్రకాశం బ్యారేజ్ ఎవరి పేరు నుంచి తీసుకున్నారు? టంగుటూరి ప్రకాశం పంతులు గారి నుంచి తీసుకున్నారు. కృష్ణానది ఒడ్డున మహాబలేశ్వరం, అలంపూర్ జోగులాంబ, విజయవాడ కనకదుర్గ, అమరావతి అమరేశ్వరం మొదలైన పవిత్ర స్థలాలు ఉన్నాయి. కృష్ణానది ఒడ్డున మహారాష్ట్రలో సంగిలి, కరడా నగరాలు, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నగరాలు ఉన్నాయి. ఓకేనండి, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన నదులు ముఖ్యమైన నదులు వంశధార, నాగవల్లి, గోదావరి, కృష్ణానది, పెన్నా నది. ఇవి ఫైవ్ చాలా ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన నదులు. అలానే ఈ ప్యాటర్న్ కూడా గుర్తుంచుకోండి. First Vamsadhara, second Nagavali, third Godavari, నాలుగు కృష్ణానది, ఐదు పెన్నా. వంశధార, నాగవల్లి విజయవాడ గుంటూరు మీదుగా ప్రవహిస్తుంది, విజయవాడ మీదుగా ప్రవహిస్తుంది, లేదంటే తిరుపతి మీదుగా ప్రవహిస్తుంది అని అన్నా మీరు ప్యాటర్న్ గుర్తుపెట్టుకోవడం వల్ల మీరు ఈజీగానే ఐడెంటిఫై చేసేయగలరు. అది ఎగ్జాక్ట్గా ప్లేస్ మీకు గుర్తు లేకపోయినా ఆర్డర్ని బట్టి మీరు ఐడెంటిఫై చేసేయగలరు. ఓకేనండి. చేపలు పట్టేవారు. కృష్ణానది చేపలు పట్టేవారికి జీవనాధారం. నీరు రవాణా గురించి చూద్దాం. చాలా మంది వినోదం కోసం నాగార్జున సాగర్ ఆనకట్ట నుండి నాగార్జున కొండ వరకు పడవలపై ప్రయాణం చేస్తారు. ఏపీ టూరిజం శ్రీశైలం వద్ద కృష్ణానది నిలువ జిల్లాలో బోట్ రైడింగ్ సౌకర్యం అందిస్తుంది. విజయవాడలో భవానీ ద్వీపం ఒక పర్యాటక ప్రదేశం. ఓకేనండి, ఇది కూడా ఒక one of the important point. అలానే ప్రయోగం మునగడం, తేలడం. నీటిలో వేయుటకు ఇవి ఇనుప మేకు, పెన్సిల్, షటిల్ కాక్, సబ్బు బిళ్ళ, సుద్దముక్క, లోహపు చెంచా, ఆకు. ఈ వీటిలో నీటిలో తేలేయి ప్రయోగం చేశాక పరిశీలించినది. అంటే నీటిలో తేలుతుందా, నీటిలో మునిగిపోతుందా, సో అది కూడా మనకి తెలిసి ఉండాలి. మేబీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చు, ఛాన్సెస్ ఉంటుంది. సో వీటి గురించి కూడా తెలుసుకోవాలి. ఈ వీడియో చేసి నేను ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మీరు నా వీడియోలో చెక్ చేయండి. నష నదులు విషాద. కృష్ణానది పరివాహక ప్రాంతంలో అనేక గ్రామాలు మరియు నగరాలు ఉన్నాయి. పరిశ్రమ వ్యర్థాలు, పాల పరిశ్రమలు, వ్యవసాయ వ్యర్థాలు, బొగ్గు విద్యుత్ కేంద్రం నుండి వచ్చే వ్యర్థాలన్నీ కృష్ణానదిలో వదలడం వలన నది కాలుష్యానికి గురవుతుంది. గత కాలంలో కృష్ణానదిలో నీటిని నేరుగా తాగేవారు. ఇప్పుడు నీరు కలుషితం కావడం వలన నేరుగా తాగడానికి ఉపయోగపడడం లేదు. పరిశ్రమల నుండి వచ్చే రసాయన వ్యర్థాలు, విద్యుత్ కేంద్ర వ్యర్థాలు కృష్ణానదిలో జీవిస్తున్న చాలా జీవరాశులు నాశనం కావడానికి కారణమవుతున్నాయి. ఓకేనండి. కరువులు, వరదలు. రెండు వేల తొమ్మిదిలో కర్నూలు నగరానికి తుంగభద్రా నది వలన వరద వచ్చింది. చాలా ప్రదేశాలు ముప్పై అడుగుల ఎత్తు వరకు వచ్చిన నీటిలో మునిగాయి. నీటిని పూర్తిగా తొలగించడానికి మూడు రోజులు పట్టింది. ఆస్తి నష్టమే కాకుండా ప్రజలు అనేక వ్యాధుల బారిన పడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో మరలా కృష్ణానది పొంగడం వలన కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అనేక ప్రాంతాలు నీటి మునిగాయి. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ పాయింట్, నది పరివాహక ప్రాంతాలలో అధిక వర్షపాతం వలన వరదలు సంభవిస్తాయి. ఆనకట్టలు, జలాశయాల్లో నీటి మట్టం పెరిగినప్పుడు గేట్లు ఎత్తివేయడం వలన లోతట్టు ప్రాంతాల్లో కూడా వరద ముప్పునకు పెరుగుతూ గురవుతాయి. చాలా తక్కువ లేదా వర్షం పడకపోవడం వలన కరువులు సంభవిస్తాయి. వర్షపాతం అతి తక్కువ ఉన్న ప్రాంతాలలో కరువులు వస్తాయి. ఓకేనండి. వర్షాలు అస్సలు పడకపోతే ఏమవుతుంది? ఆ ప్రదేశం అంతా ఆ ప్రదేశం అంతా కరువుకి దారితీస్తుంది. అక్కడ ప్రజలు కూడా వలస వెళ్ళి వెళ్ళిపోతారు. అలాగే వర్షపు నీరు ఎక్కువగా అయిపోవడం వల్ల ఏమవుతుంది? అక్కడ వరదలు వస్తాయి, మొత్తం అన్నీ కట్టుకొని పోతాయి. ఇవన్నీ మార్పులు ఎందుకు వస్తాయంటే కనుక వాతావరణం దెబ్బతినడం వల్ల. ఎందుకంటే మాది పాముల్లంక, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వరద వరదలు రావడం వల్ల వరదలు రావడం వల్ల మా ప్రాంతంలో ఎక్కువ ఆస్తి నష్టం జరిగింది.
పునర్వాస ప్రాంతాలకు తరలించారు. వరదలు వచ్చిన తర్వాత పునర్వాస ప్రాంతాలకు తరలిస్తారు. అన మాది అనంతపురం జిల్లా. ఇంతవరకు ఎక్కువ వర్షం నేను చూడలేదు. అంటే అక్కడ వర్షపాతం చాలా తక్కువగా ఉంటుందని అర్థం. వర్షభావం వలన చాలా వరకు పొలాలు వ్యవసాయానికి పనికిరాని పనికిరాని పొలాలుగా ఉన్నాయి. ఇంపార్టెంట్ పాయింట్, మహారాష్ట్రలో మహాబలేశ్వరం వద్ద కృష్ణానది జన్మించింది. ఓకేనండి, సిక్స్త్ లెసన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకేనండి, సిక్స్త్ లెసన్ నీరు ఎంతో విలువైంది లెసన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సెమిస్టర్ వన్ మొత్తం ఆల్ సిక్స్ లెసన్స్ని కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో సెమిస్టర్ టూ గురించి నేర్చుకుందాము. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.